Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక లగ్జరీ ఫ్లాట్ అనేది వీడియో షూట్ చేస్తున్నాం. ఇది డూప్లెక్స్ ఫ్లాటు, గమనించండి. చాలా లగ్జరీ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మేము ఇంతవరకు మనం తీసిన వాటిల్లో బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పవచ్చు. ఆల్మోస్ట్ పదమూడు వందల ప్రాపర్టీ తీసాం. బెస్ట్ ఎలా చెప్తున్నానంటే లొకేషన్ పరంగా ఏజ్ ఆఫ్ ప్రాపర్టీ అయినప్పుడు కూడా స్టిల్ మెయింటెనెన్స్, ఓకే, అందు గురించి ఇది బెస్ట్ అని చెప్తున్నా. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీకు వచ్చేసి లిఫ్ట్, ఓకే, ఇది లిఫ్ట్ అండి. ఇది స్టాండ్ లోన్ అపార్ట్మెంట్, ఫ్లోర్కి రెండే ఉంటాయి. డూప్లెక్స్ మనకి స్టార్టింగ్ ఇక్కడ మన కింద నుంచి వెళ్తే ఇక్కడ చూడొచ్చు. ఇది కామన్ బాత్రూమ్, ఓన్లీ ఈ ఫ్లాట్ వాళ్ళకే. ఒక చిన్న సర్వెంట్ రూమ్లో ఎవరైనా డ్రైవర్ వాళ్ళ వచ్చారనుకోండి, వాళ్ళు స్టే చేయొచ్చు ఇక్కడ. ఇది కామన్ బాత్రూమ్, ఓకే. ఈ బాత్రూమ్ పక్కన మనకి ఇదిగో మళ్ళీ ఆ డోర్లోంచి ఫ్లాట్లోకి రావచ్చు. ఇది లిఫ్ట్ అనమాట. ఇది మెయిన్ డోర్ చూడండి. డోర్స్ కూడా హ్యాండిల్ కూడా ఎలా ఎలా డిజైన్ చేసుకున్నారు అంటే ఈ ఫ్లాట్ వాళ్ళు ఆల్మోస్ట్ దీంట్లో ఉండి చాలా సక్సెస్ఫుల్ అయ్యారనమాట హైదరాబాద్లో. వాళ్ళు ఎవరు ఏంటనేది మీకు చెప్తే కూడా తర్వాత మీకు తెలిసిపోతుంది. నేను అది రిలీజ్ చే రివ్యూ చేయట్లేదు, కానీ ఫ్లాట్ గురించి చెప్తాను. ఇప్పుడు మీకు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చూసి ఫైనల్ అయినప్పుడు నేను చెప్తా ఎవరు ఏంటనేది. చూడొచ్చు. ఇది మనకి హాలు. ఇది four B H K plus home theatre ఉంటుంది. Four B H K plus home theatre ఎంత నీట్గా మెయింటైన్ చేశారంటే, నేను ఇందాకనే చెప్పా కదా ఈ ఓనర్స్ అని, వాళ్ళ ప్రొఫైల్ చే ఆ ఓనర్స్ ఎవరనేది తెలిస్తేనే ఆలో ఆటోమేటిక్గా ఎస్ అని చెప్పేసి ఇంత నీ అంటే మీరు వీడియోలో ఎలా కనపడుతుందో లైవ్లో చూస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఫ్లాటు. అందుకే అంత నీట్గా మెయింటైన్ చేశారు అనేది మీకు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐడియా వచ్చేస్తుంది, కన్ఫామ్ వస్తుంది. చూడండి, ఇది మనకి హాలు చూడొచ్చు. ఇదంతా ఇది కింద పోర్షన్ అనమాట. కింద మనకి kitchen, wet kitchen, dry kitchen ఉంటుంది, ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఓకే, అలాగే మీకు చూడొచ్చు ఒక రెండు సీట్, ఇది మనకు ఒక హాల్ ఉంటుంది, మళ్ళీ పెద్ద లివింగ్ ఏరియా ఉంటుంది. ఓకే, అలాగే ఇందాక మీకు చూపించా కదా కామన్ బాత్రూమ్, సర్వెంట్ రూమ్ అని, ఇది ఇటు నుంచి డోర్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఫ్లాట్లో నుంచి వెళ్ళొచ్చు, అటు బయట లిఫ్ట్ పక్క నుంచి కూడా వాళ్ళు దాంట్లోకి వెళ్ళొచ్చు. రెండు పక్కల యాక్సెస్ చూడొచ్చు. ఇది లివింగ్ ఏరియా చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేశారంటే. ఇది four thousand five hundred S F T and almost four సిఆర్కి near by ఉన్నోళ్ళు, త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ సిఆర్కి ఉన్నోళ్ళు దయచేసి వీడియో చూడండి. మిగతా వాళ్ళు టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే అది ఎంత బాగున్నా మీకు సూట్ కాదు. ఇది కింద బెడ్రూమ్ చూడొచ్చు. కింద బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా అనేది ఇవ్వటం జరిగింది. ఇది నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది ఆల్మోస్ట్. చాలా బాగుంటుంది ఫ్లాట్. అంటే ఈ లొకేషన్లో ఈ ఏజ్ ప్రాపర్టీ ఏజీ ఉన్నప్పటికీ ఇంత నీట్గా బిల్డింగ్ మొత్తం, ఫ్లాటే కాదు బిల్డింగ్ మొత్తం నీట్గా ఉంటుంది. సేమ్ ల్యాండ్ షేర్ కూడా వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్ వస్తుంది చూడొచ్చు. దీంట్లో మనకి రెండు డ్రెస్సింగ్లు ఇచ్చారు ఈ బెడ్రూమ్లో. ఇది she she dressing, అంటే ఇది లేడీస్ సంబంధించి లేడీస్ డ్రెస్సింగ్ ఏరియా. ఇది మీకు చూపిస్తాయి తర్వాత.
ఓకే, చూడండి, ఇది లేడీస్కి సంబంధించిన డ్రెస్సింగు. మీకు లోపల కబోర్డ్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, ఇది ఇక్కడ ఇది లోపల డ్రెస్సింగ్ అనమాట. ఇక్కడ మళ్ళీ మనకి మళ్ళీ మిర్రర్ ఇచ్చారు చూడొచ్చు. ఇది బెడ్రూమ్. ఇది మనకి జెంట్స్ జెంట్స్ సంబంధించిన డ్రెస్సింగ్ ఏరియా. ఇది చాలా పెద్దగా ఇచ్చారనమాట. చూడొచ్చు, చుట్టూ మనకి కబోర్డ్స్ ఏ రేంజ్లు అంటే కనీసం దీని వుడ్డే చాలా కాస్ట్లీ అండి. మీరు వీడియోలో చూడొచ్చు, కొంతమందికి అర్థం కాకపోయినా లైవ్లో వస్తే, అంటే ఈ బడ్జెట్లో ఉండి లైవ్లో వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఇంకొకటి, ఈ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి ఈ వుడ్ గురించి కూడా కంపల్సరీగా ఐడియా ఉంటుంది. ఎందుకంటే వన్ సిఆర్ టూ సిఆర్ పెట్టేవాళ్ళు ఫోర్ సిఆర్ ప్రాపర్టీ గురించి దాన్ని క్యాలిక్యులే కంపేర్ అర్థం కాకపోవచ్చు, కానీ పర్టికులర్గా చూస్తున్నప్పుడు చాలా అవగాహన హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూడండి, అంత డ్రెస్సింగ్ ఏరియా అనమాట. ఇది చాలా బాగుంది. ఓకే, మిర్రర్స్ కానీ చుట్టూ. ఓకే, ఇక్కడ డ్రెస్సింగ్ కబోర్డ్స్. ఇది మీకు దీని అటాచ్ బాత్రూమ్ ఈ డ్రెస్సింగ్లో చూడొచ్చు. ఇది స్నానం చేసేది, గ్లాస్ ఫిట్టింగ్ అనేది ప్రొవైడ్ అయ్యి ఉంది. మళ్ళీ ఇక్కడ మీకు మిర్రర్ కూడా ఇవ్వటం జరిగింది చూడండి, హ్యాండ్ వాష్ మిర్రరు. ఈ సైడ్ సిట్టింగ్ ఇచ్చారన్నమాట, లెట్రిన్కి సంబంధించిన సిట్టింగ్ బేసిన్ మళ్ళీ సపరేట్గా ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. చాలా స్పేసియస్గా చూడండి, ఇక్కడ మళ్ళీ మిర్రర్ ఇచ్చారు, చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా డ్రెస్సింగు, ఎక్కడికెక్కడ డోర్స్ కానివ్వండి, చాలా బాగుంది. చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందంటే బెడ్రూమ్ ఇది చాలా బాగుంటుంది. ఇంకా మీకు పైకి వెళ్ళాక చాలా అసలు ఒక వెరైటీగా, అంటే ఎక్కడ స్పేస్ వేస్ట్ కాకుండా చాలా నాలుగు వేల ఐదు వందలు ఇన్ని ఎందుకు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు. మీరు ఎక్కడ చూసినట్టయితే కబోర్డ్స్, ఇక్కడ డైనింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ కామన్ బాత్రూమ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ మళ్ళీ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఎవరైనా గెస్ట్ గెస్ట్లు ఎవరైనా వచ్చినా మీకు బయటది అంటే డ్రైవర్స్ వరకు యూజ్ చేయొచ్చు. కొంచెం మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వస్తే ఇంట్లో ఇది వాడవచ్చు అనమాట. మీరు ఇటు చూసుకున్నట్టయితే ఇది కిచెన్ చూడండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడొచ్చు, ఈ ప్లాట్ఫారం ఇచ్చి ఇక్కడ హ్యాండ్ వాష్ లాగా ఇచ్చారు. అంటే డైనింగ్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. అక్కడ మనకు బయట డైనింగ్ టేబుల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించి ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది చేసుకోవచ్చు. ఇది కిచెను, ఇది వెట్ కిచెను, డ్రై కిచెన్ అని రెండు కిచెన్లు ఇచ్చారు. అవసరమైతే ఈ కిచెన్లో కూడా డైనింగ్ అనేది పెట్టుకోవచ్చు, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఆల్రెడీ కిచెన్ ఉంది కాబట్టి మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే, ఎంత పెద్ద సైజులో. ఇంకోటి రేటు విషయంలో చాలా బె బెస్ట్ రేట్ అని చెప్తాను నేను. మనం ఇంతవరకు చేసిన వాటిలో కల్లా అంటే వన్ బై వన్ కంపేర్ చేసుకుంటే దీనంత రీజనబుల్ వచ్చి ఉండేదిగా ఉండదేమో అనిపిస్తుంది. ఇది డ్రై కిచెన్ చూడండి, ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా మళ్ళీ ప్లాట్ఫామ్ ఇచ్చి ఇక్కడ చిన్ని ఇచ్చారు. మీరు ఇక్కడ చూడొచ్చు, అది గ్రేజరు. మీరు బేషన్లు అంటూ మనకి ఏదైనా ప్లేట్లు కడుక్కునేటప్పుడు స చలికాలం అయితే మీకు ఎక్కడికక్కడికి ఇచ్చారనమాట. గేజర్ ఇచ్చారు. అవి గేజర్లో మీరు వేడి నీళ్ళతో కూడా కడుక్కోవచ్చు. అలా కూడా ప్రొవిజన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు. ఇది అంత మళ్ళీ మనం లివింగ్లోకి వచ్చాం, సిట్టింగ్ ఏరియా హాల్లోకి వచ్చాము. చూడండి, ఇదంతా హాలు. ఇవి మనకి మళ్ళీ ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ఇది డూప్లెక్స్ అన్నా కదా, ఇప్పుడు మనం పైకి వచ్చాం. పైకి వచ్చినాక అది కనపడుతుంది వచ్చేసి హోమ్ థియేటర్ అనమాట, ప్రొజెక్టర్ రూమ్ అది. ఓకే, ఇక్కడ లోపల ఈ రెండు బెడ్రూమ్లు ఉంటాయి. దీని లోపల ఇక్కడ ఇక్కడ రెండు బెడ్రూమ్లు, మళ్ళీ మసాజ్ సెన్ మసాజ్కు సంబంధించిన సెటప్. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ పైన మూడు బెడ్రూమ్లు, ఒకటి ఒకటే హోమ్ థియేటర్ ఉంటుంది. మీరు ఆ హోమ్ థియేటర్ను కూడా బెడ్ బెడ్రూమ్ చేసుకొని చేసుకోవచ్చు. దానికి చాలా బాల్కనీ చాలా బాగుంటుంది అది. చూడండి, ఇది ఒక బెడ్రూము. మనకి ఇక్కడ కబోర్డ్స్, డ్రెస్సింగ్ మిర్రరు చూడండి. ఇది దీనికి సంబంధించిన ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. గేజర్ అనేది మీకు పైన అది ఆ బాక్స్లో గేజర్ ఉంటుంది. ప్రతి బెడ్రూమ్లో గేజర్ బయటికి కానీ రాకుండా అలా వుడ్తో ఆ బాక్స్లా చేయించి దాని లోపల ఫిట్ చేశారు. అది మనకి చూడటానికి కూడా నీట్గా బాగుంటుంది. ఆ వైర్స్ అన్నీ బయటపడి గలీజ్గా లేకుండా నీట్గా ఉంటుంది. చూడవచ్చు. మీకు ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఒక హాల్ ఇచ్చారు. ఇది హాలు. మీకు అటు సైడ్ విండో చూడవచ్చు. ఇది హాల్ అండి. ఈ హాల్ నుంచి ముందుకెళ్ళినాక రెండు బెడ్రూమ్లు వస్తాయి మళ్ళీ. మీరు చూడొచ్చు. ఈ లెఫ్ట్ది ఒకటి, రైట్ది ఒక బెడ్రూమ్ అనమాట. అది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అనమాట ఇక్కడ. ఓకే, చూడండి. ఇది ఆల్రెడీ ఈ ఫ్లాట్లో ఉన్న ఓనర్స్ ఇవాళ కొన్ని అసలు చాలా మంచి ఒక టాప్ స్టేజ్లో ఉన్నారనమాట ఇవాళ. అంటే అది ఎందుకని చెప్పను, అంటే వాళ్ళు బిజినెస్లో అంత సక్సెస్ అయ్యారు చెప్పాలంటే. ఇది ఒక బెడ్రూమ్, దీనికి సంబంధించిన ఇది అటాచ్ బాత్రూమ్, ఇది డ్రెస్సింగ్ ఏరియా చూడండి. ఇది డ్రెస్సింగ్, అక్కడ విండో ఇచ్చారు మీకు వెంటిలేషన్ కోసం. ఇది మీకు అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది మనకి పార్క్ హయత్ ఏదైతే హోటల్ ఉందో అక్కడ ఉంటుందన్నమాట. పార్క్ హయత్ హోటల్ దగ్గర ఉంటుంది. ఓకే, చూడవచ్చు. మనకి కబోర్డ్స్ కానీ ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంచారు. కంటిన్యూగా ఇప్పటికే స్టిల్ అలాగే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఖాళీగానే ఉంది చూడండి. కబోర్డ్స్ మీకు కబోర్డ్స్ చాలా నీట్గా, అంటే కా కొంచెం కాస్ట్లీ అనేది కబోర్డ్స్ అనేది వీళ్ళు వుడ్ అనేది వాడటం జరిగింది చూడండి.
ఓకే, ఈ కబోర్డ్స్, కబోర్డ్స్కి డ్రెస్సింగ్ మిర్రర్, ఇది ఇది అటాచ్ బాత్రూమ్. ఇది పైన సెకండ్ బెడ్రూమ్ అన్నాను కదా, ఆ బెడ్రూమ్ అనమాట. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది ఇది అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి చూడండి, మిర్రరు. ఓకే, ఇది మీకు చిన్న దీంట్లోనే బాల్కనీ అనమాట. ఈ బెడ్రూమ్లోనే ఇది బాల్కనీ, చిన్న బాల్కనీ అనేది ఇచ్చారు ఈ బెడ్రూమ్లోనే. ఓకే, ఈ హ్యాండిల్ కూడా చూడండి, మీకు ప్రతిదీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు వీళ్ళు. ఇది ఇందాక మనం చూపించిన ఈ హాల్ అనమాట. అది మీకు స్టేర్ కేసు, ఇందాక మనం స్టార్టింగ్ పైకి వచ్చిన స్టేర్ కేసు. అలాగే ఇటు వెళ్తే మీకు మళ్ళీ యూటిలిటీ సపరేట్గా ఉంటుంది చూడండి, ఎంత కబోర్డ్స్ ఇచ్చారు. ఇది మీకు యూటిలిటీ అనమాట. మీకు బట్టలు ఆరేసుకోవటానికి టూ పాయింట్స్ ఉన్నాయి, ఇక్కడ ఆరేసుకోవచ్చు పైన. ఇక్కడ ఆల్రెడీ పైన ఉక్కులు ఉన్నాయి. లేదనుకుంటే ఇక్కడ మీకు ఇంకో బాల్కనీ ఉంటుంది, ఇది చూడొచ్చు. ఇదంతా టబ్బు. ఇక్కడ మసాజ్ మసాజ్ వీళ్ళైతే మసాజ్ సెంటర్గా ఇక్కడ మసాజ్ వాడుకున్నారు. అందుకని మొత్తం మీరు చూసినట్టయితే గ్లాస్తో మొత్తం డోర్స్ అయినా అంతా గ్లాసే ఉంటాయి. కబోర్డ్స్ ప్లస్ దానికంతా గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇక్కడ ఈ పా ఈ పార్ట్లో వాళ్ళు మసాజ్ టేబుల్ అది సెట్ చేసుకొని వాడుకున్నారు. ఇది బాత్ టబ్ అనమాట చూడండి, ఇది బాత్ టబ్బు. ఆల్మోస్ట్ ఒక బెడ్రూమ్ సైజ్ అంతా వదిలేశారు. మీరు ఇది కూడా చూడొచ్చు. ఇది మీకు మళ్ళీ ఇక్కడ ఇది ఒక వాష్ ఏరియా అనమాట. ఇది వాష్ ఏరియా. ఇక్కడ మీకు వాషింగ్ వాషింగ్ మిషన్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు కింద, దాని పాయింట్ అనేది అక్కడ ఇచ్చారు. ఇది మీకు ఐరన్ పార్ట్ అనమాట. ఐరన్ ఏదైనా చేయాలంటే వీళ్ళు ఇక్కడే యూజ్ చేసేవాళ్ళు. ఇది ఐరన్ చేసుకునే స్పాట్ చూడొచ్చు. ఇది మీకు విండో, రోడ్ సైడ్ విండో అనమాట అది. ఓకే, మళ్ళీ మనం స్టేర్ కేస్ కాడికి వచ్చాం. ఇది మీకు ప్రొజెక్టర్ రూమ్ అనమాట. ఇది హోమ్ థియేటర్ సంబంధించింది, వాళ్ళు వాడింది. మీరు అక్కడ చూడొచ్చు, ప్రొజెక్టర్ కూడా ఉంది పైన, అది ప్రొజెక్టరు. మీకు మళ్ళీ ఆ డోర్ ఏదైతే కనపడుతుందో ఆ డోర్ మీకు కింద మనం ఏదైతే లిఫ్ట్ కాంచి వచ్చామో ఆ కింద దానికి లిఫ్ట్ కాడికి రావచ్చు, పై ఫ్లోర్కి కూడా సేమ్ డోర్ ఉంటుంది అది. అలాగే ఇది చూడొచ్చు, ఇది ప్రొజెక్టర్ రూమ్ అనమాట. వీళ్ళు సామాన్లు పెట్టుకున్నారు ప్రజెంట్. ఓకే, మీరు ఈ డోర్ తీసినట్టయితే మళ్ళీ ఇది లిఫ్ట్ కాడికి, అంటే రెండు ఫ్లోర్లకు కూడా లిఫ్ట్కి యాక్సెస్ అనేది ఉంది. ఓకే, ఇక్కడ మీకు ఈ లిఫ్ట్ పక్కన సర్వెంట్ రూమ్ అవన్నీ కింద ఎలాగ ఉందో అలాగే మళ్ళీ ఇక్కడ సర్వెంట్ రూమ్ కూడా అటాచ్ అయ్యి ఉంటుంది దానికి. చూడండి, చాలా సై బిగ్ సైజ్ ఉంటుంది అది కూడా, అంటే సామాన్లు ఉన్నాయి కాబట్టి కనపడతల్లా. ఇది వచ్చేసి మీకు బాల్కనీ, చాలా పెద్దగా ఉంటుంది బాల్కనీ. ఇది వెంటిలేషన్ వైజ్గా బాగుంటుంది. బాల్కనీ రోడ్ సైడ్ ఉంటుంది. మీకు ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూడండి. ఇది వచ్చేసి మనకి పార్క్ హయత్ అనమాట. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టూ దగ్గర లొకేట్ అయ్యి ఉంది ఫ్లాట్. పార్క్ హయత్ దగ్గర ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఓకే, మళ్ళీ చూడొచ్చు, మనం కిందకు వచ్చాము, మళ్ళీ కిందకు వచ్చాము చూడండి. ఇదంతా హాల్లోకి వచ్చాము ప్రజెంట్. ఇది అండి డీటెయిల్స్. మిగతా ఏ డీటెయిల్స్ ఉన్నా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటుంది, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఇది అండి వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.